ఫ్రెండ్స్, ఈ ఊరు అసలు ఎందుకు ఖాళీ అయిందో ఈ ఊరు గురించి తెలుసుకోవాలని మేము వచ్చాము. ఎందుకంటే ఇక్కడ అసలు ఎందుకు ఖాళీ అయ్యారు కూడా మాకు తెలియదు. కానీ ఇప్పుడే వాళ్ళు అడిగితే ఆయన మనకు కారణం చెప్పలేదు. కానీ పెద్ద వీడియో ఉగ్గుతాం చూడండి. ఎందుకంటే ఇది అస్సలు మాకు తెలీదు. మేము దీన్ని చూడడానికి వచ్చాము ఇవాళ. ఇంకో నెక్స్ట్ వీడియో పెద్ద వీడియోలో ఉంటుంది. ఈ ఊరు గురించి చెప్పడానికి వచ్చాం, కానీ ఈ ఊరు గురించి ఇంకేమీ తెలియదు. ఊరు వాళ్ళు అడుగుతాం. హాయ్ అన్న, అసలు ఈ బావి గురించి మెయిన్, ఈ బావి గురించి తర్వాత చెప్తాను, తర్వాత వీడియో పెడతాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, పెద్ద వీడియో ఉంటుంది చూడండి. ఈ బావి ఏమీ లేదు. చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం.